Hi hello friends, welcome to Sairam_ji YouTube channel. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే మనం ఆ ఛానల్ని కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని ద్వారా నాకు హెల్ప్ అవుతుంది. ప్లస్ మీకు నేను పెట్టే కొత్త కొత్త వీడియోస్ మీరు చూడడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. అలాగే పక్కనటువంటి బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయడం ద్వారా లేటెస్ట్ న్యూ వీడియోస్ ఏమైనా పెడితే మీకు బెల్ ఐకాన్ ద్వారా తెలుస్తుంది అనమాట. అలాగే మీ ఫ్రెండ్స్ అందరు ఫ్యామిలీకి షేర్ చేయండి. కామెంట్ ఏమన్నా మీకు సజెషన్స్ ఏమన్నా చెప్పాలంటే నాకు కింద కామెంట్ చేస్తే దాని ద్వారా నేను నెక్స్ట్ వీడియోకి మార్చుకునేలాగా చూస్తాను. అలాగే మీ సజెషన్స్ ఉంటే నాకు చెప్పండి, నాకు హెల్ప్ అవుతుంది. ఓకే, ఇప్పుడు టాపిక్లోకి వచ్చేద్దాం. ఇప్పుడు బంగారం అనేది ఎవరికి ఇష్టం ఉంటుంది చెప్పండి? అందులో ఆడవాళ్ళకంటే చాలా ఎక్కువ ఇష్టపడతారు, అది అందరికీ తెలిసిందే. అందుకనే ఆడవాళ్ళకే నెక్లెస్ అనంగా, హారాలు అనంగా, చెవులకి మాటీలు, పాపిడి పెన్ను రకరకాలుగా పెట్టుకోవడానికి కూడా ఆడవారికి ఛాన్సెస్ ఉన్నాయి. కానీ అందరూ కొనుక్కోవాలంటే వాళ్ళ బడ్జెట్ని బట్టి వాళ్ళు కొనుక్కుంటారనమాట. కానీ అందరూ ముఖ్యంగా కొనుక్కునేది జనరల్గా అందరికీ ఉండేది మెడలో ఉన్నటువంటి బొందు, అంటే మన సూత్రాలు గుచ్చుకునేటువంటి బొందు. దానికి ఈరోజు మాకు కొత్త మోడల్ తీసుకొచ్చాను. ఈ వీడియోలో చూపిస్తున్నటువంటి బొందు ట్వంటీ ఫోర్ గ్రామ్స్తో తయారైంది, ట్వంటీ ఫోర్ ఇంచెస్ అండి. ఇది పూర్తిగా nine one six K D with hall మార్క్తో మనకు తయారైందనమాట. ట్వంటీ ఫోర్ ఇంచెస్ అనేది మినిమం లెంత్ వచ్చేసి, మనం ఎవరన్నా కొంచెం లెంత్ కావాలంటే పెంచుకోవచ్చు. కాకపోతే ఇది వన్ వన్ ఇంచ్ వచ్చి వన్ గ్రామ్లో తయారవుద్ది. ఇది పూర్తిగా లేటెస్ట్ మోడల్, అంటే రెండు రకాల చేతని కలిపి ఈ మనం ఈ chain చేపించడం జరిగిందనమాట. ఇది మన్నికి కూడా చాలా బాగుంటుంది. కాబట్టి ఎవరైనా చేయించుకోవాలనుకుంటే ఈ మోడల్ నేను సజెస్ట్ చేస్తాను. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. Thank you very much. Me Sairam.